ఈ సృష్టిలో అనేక వృక్షాలున్నాయి, అనేక చెట్లున్నాయి, అనేక ఆకులున్నాయి. మరి తమలపాకుకే ఈ ప్రాధాన్యత ఎందుకు? ఈ ఆలోచన ఎప్పుడన్నా వచ్చిందా? ఈరోజు ప్రతి శుభకార్యానికి తమలపాకును మనం తప్పనిసరిగా ఎందుకు వాడతామో తెలుసుకుందాం. తమలపాకు యొక్క అసలు పేరు నాగవల్లి దళం. నాగవల్లి దళం దేవతా దళం ఇది. తమలపాకు తొడిమలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో పరమేశ్వరుని సతి పార్వతీదేవి, కొస భాగంలో విద్యాలక్ష్మి అయిన సరస్వతీదేవి స్థానీకరించుకుని అక్కడ ఉంటారని భావిస్తాం. ఇంద్రుడు, మన్మధుడు, విష్ణువు, శివుడు, బ్రహ్మ తమలపాకుపై సదా కొలువు తీరి ఉంటారట. తమలపాకు ఉపవాస వేళల యందు తీసుకోకూడదు. ఎండినవి, వాడిపోయినవి, చినిగిన తమలపాకులను మనం పూజా కార్యక్రమాల్లో వినియోగించకూడదు. తమలపాకు అంటే